Hi, hello, నమస్తే, welcome to hundred T V. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్ అయినటువంటి సాయి కర్ణం గారు మనతో స్టూడియోలో ఉన్నారు. మా నమస్తే అమ్మా, welcome to hundred T V.
నమస్తే.
ప్రధానంగా జరుగుతున్న అంశాల్లో భాగంగా సాయి హర్ష గారి విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన విషయం.
ఉమ్,
అయితే జరుగుతున్న వివాదాలన్నింటిలోని కూడా మహిళలు కేసేసిన విషయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇది కూడా ఆ కోవలోకి వస్తుందని అనుకోవాలా? అంటే నా ఉద్దేశం ఏంటంటే, మహిళలను అడ్డం పెట్టుకొని, చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొని, I mean మహిళలు వేస్తే దృఢంగా ఉంటుంది అన్నట్టు, లేదంటే ఆమెను ఒక ఎరలాగా వాడుకుంటున్నారా ఈ కేసులో సాయి హర్ష గారి విషయంలో?
ఉమ్, ఉమ్. ఎవరు?
సాయి హర్ష గారు అవ్వచ్చు, లేకపోతే ఆయన ఎదుగుదల ఇష్టం లేని వారు ఎవరైనా అవ్వచ్చు. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ సినీ ఇండస్ట్రీ సైడ్ ఉన్నారు కాబట్టి, లేకపోతే ఏదన్నా ఇబ్బందులు వచ్చినా పర్సనల్గా తేలుతాయి అనుకోండి.
ఉమ్, ఉమ్.
సో అట్లా ఈ అమ్మాయిని హనీ ట్రాప్ జరుగుతున్నాయి కదా, సో అట్లాంటి విషయం అలాగాని.
ఇప్పుడు ఈ చట్టాల్లో ఉన్న లొసుగుల్ని అడ్డం పెట్టుకొని కొందరు దుర్మార్గపు ఆలోచనలతోటి వేరే దిక్కు దివాణం లేక ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి అని అనుకునే కొందరు దుష్ట స్వభావము కలిగిన మహిళలు హనీ ట్రాప్లు అనేవి చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నో డౌట్. అవి ఎన్నో కొన్ని వందల కంప్లైంట్స్ చాలా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి.
ఉమ్,
వాటి మీద విచారణలు కూడా, తర్వాత వాళ్ళని పట్టుకోవడానికి అన్వేషణలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
ఉమ్,
అయితే ఈ ఇటీవల కాలంలో జరిగిన ఈ మనం వింటున్న మన నోటీస్కి వచ్చినటువంటి ఈ కేసుల్లో మాత్రము చట్టాల్లో లొసుగుల్ని అడ్డం పెట్టుకొని కంప్లైంట్లు ఇచ్చారు అంటే నాకు నమ్మకం లేదు. ఎందుకు లేదు అంటే
ఉమ్,
ఇవన్నీ కూడా ప్రధాన అంశము రేప్డ్ బై సమ్ మ్యాన్ అని వాళ్ళు అక్కడ కంప్లైంట్లో క్లియర్గా ఇచ్చారు.
ఉమ్,
అలాగే వాళ్ళ అశ్లీల చిత్రాల్ని వాళ్ళ మీద చిత్రీకరించారు అని కూడా చెబుతున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు అనేది కూడా ఆ కంప్లైంట్లో స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ మూడు అంశాలు కూడా కోర్టు వారు పరిగణలోకి తీసుకుంటారు.
ఉమ్,
తీసుకొని విచారణ జరిపిస్తారు. తగిన సాక్ష్యాధారాలని కంప్లైంట్లో ఇవ్వడమే కాకుండా తగిన సాక్ష్యాధారాలని వాళ్ళు కనుక కోర్టు వారికి సమర్పించగలిగితే
ఉమ్,
ఈ నేరస్తులుగా ఎవరైతే ఆరోపించబడ్డారో హర్షసాయి కానీ లేదా జానీ గారు కానీ లేదా మరొక అతను ఎవరు తరుణ్, ఏ రాజు తరుణ్ కానీ, వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కోర్టు విధించబోయే శిక్షలు అనుభవించక తప్పదు.
ఉమ్, ఉమ్, ఉమ్. రాజ్ తరుణ్. ఉమ్,
వాళ్ళని యాభై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న అడ్వకేట్ అయినా సరే రక్షించలేరు.
ఉమ్,
నేరస్తుడు చట్టానికి
ఉమ్,
ఒక్కసారి దొరికాక,
ఉమ్,
నేర నిరూపణ అయిపోయాక, అక్కడ నేరస్తుడు అని నిరూపించబడ్డాక శిక్షార్హుడే అవుతాడు తప్ప శిక్షను తప్పించుకోలేడు. రైట్? అందువల్ల ఈ కేసుల విషయంలో ప్రత్యేకించి
ఉమ్, ఉమ్,
మనము వాళ్ళు హనీ ట్రాప్ చేశారా లేదా ఎవరో వెనక ఉండి వీళ్ళ ఎదుగుదలని చూడలేక వాళ్ళని హస్త హస్తాల్లాగా ప్రయోగించి వాళ్ళ ద్వారా వీళ్ళ మీద కసి తీర్చుకుంటున్నారా అనేవన్నీ మాటలు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
చేతల్లోకి వచ్చేసరికి వాస్తవాలు ఏమిటి అనేది అక్కడ సాక్ష్యాధారాలతో సహా నిరూపించబడ్డాకే నేరస్తుడు ఎవరు అనేది జడ్జి గారు జడ్జిమెంట్లో చెప్తారు.
ఉమ్, ఉమ్,
అందుకని ఈ అంశంలో మాత్రము తొందరపడి అమ్మాయిల్నే నేరస్తులు, అబ్బాయిలు పురుషోత్తములు అని నిర్ణయించుకోవాల్సినటువంటి అగత్యము ఎవరికి లేదు.
ఉమ్, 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 ఉమ్.
Wait and see.
Okay మా, thank you so much.
జై గురుదేవా.
Thank you bus bye.